ఎలాంటి షరతులు లేకుండా రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ చేయాలంటూ karimnagar ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ పోరుబాట పట్టింది. ఇక రాష్ట్ర రైతాంగానికి బాసటగా నిలవాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు పల్లె పట్టణం తేడా లేకుండా బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళనలు నిర్వహించాయి. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ నిలుపుకోవాలని, రైతులందరికీ రుణాలు మాఫీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. రేవంత్ సర్కార్ మెడల్ వంచైనా రైతులకు రుణమాఫీ సాధిస్తామని బీఆర్ఎస్ నాయకులు స్పష్టం చేశారు. బేషరతుగా రైతులకు 2 లక్షల రుణమాఫీ చేయాలంటూ karimnagar బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన బాట పట్టారు. నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్ ఆధ్వర్యంలో చేపట్టిన ఆందోళనకు మాజీ ఎంపీ వినోద్ కుమార్, మేయర్ సునీల్ రావు, మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణ్ రావు, మాజీ మేయర్ రవీందర్ సింగ్, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావులు రైతులకు రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న తీరుపై తూర్పారా పట్టారు. అనంతరం కలెక్టర్కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ వినోద్ కుమార్ మాట్లాడుతూ రేవంత్ రెడ్డి తీవ్రమైన నైరాశ్యంలో ఉండి కేసీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాడన్నారు. రేవంత్ రెడ్డి తాను సీఎం అవుతానని అనుకోలేదని, అందుకే ఎన్నికలప్పుడు అలవిగాని హామీలన్నీ ఇచ్చి ఇప్పుడు అమలు చేయలేక ఇబ్బంది పడుతున్నారన్నారు. ఇందులో 2 లక్షల రుణమాఫీ కూడా అలాంటిదేనని, ఇచ్చిన హామీ ప్రకారం రుణమాఫీ చేసి తీరాలని డిమాండ్ చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై లేనిపోని విమర్శలు చేసిన వాళ్లకి ఇప్పుడు ఆ ప్రాజెక్టు అవసరమేంటో తెలిసొచ్చిందన్న వినోద్ కుమార్, గత యాసంగి సాగు కోసం కాళేశ్వరం ఆపరేట్ చేయకపోవడం వల్లే సాగు, తాగునీటి కష్టాలు వచ్చాయన్నారు. గతంలో వానలు లేకున్నా గోదావరి నీటితో చెరువులు, కుంటలు నింపామన్న ఆయన ఇప్పుడు లోయర్ మానేరు డ్యాం ఎండిపోయి karimnagar నగరానికి తాగునీటి కష్టాలు రానున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. లోయర్ మానేరు నింపాలనే డిమాండ్తో త్వరలో బీఆర్ఎస్ కార్పొరేటర్లంతా ధర్నా చేయాలని పిలుపునిచ్చారు.
మీరందరూ ప్రస్తావించారు రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నాడు అవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తావించారు. ఎందుకు మాట్లాడుతున్నాడు ఆయన అట్లా? మాట్లాడుతున్నాడు ఆయన అట్లా? రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడుతున్నాడు? అహం కాదు, నిరాశ నిస్పృహలో ఉన్నాడు పాపం. ఏంటున్నాడు రేవంత్ రెడ్డి? నిరాశ నిస్పృహలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఆ విధంగానే మాట్లాడతాడు. ఎవరైనా మనోధైర్యం కోల్పోయి నిరాశ నిస్పృహ వాడు ఎదుటి వాళ్ళపైన దాడి చేస్తాడు. ఎదుటి వాళ్ళపైన అనాలోచితంగా భాష గీష ఏం చూడకుండా ఏది పడితే అది మాట్లాడతాడు.
తప్పులు చేస్తే జరిగే పరిణామం ఏందో మనము చూస్తున్నాం. ప్రజాస్వామ్య పరిపాలన లోపల కేంద్ర ప్రభుత్వంలో చూస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వాల్లో చూస్తున్నాం. వాటి నుండి గుణపాఠాలు నేర్చుకొని ప్రజలకు మంచి చేయడానికి ప్రయత్నం చేయండి అని చెప్పి మేము కోరుతున్నాం. మీరు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మేమేమి లేనిపోని చెప్పడం లేదు, మీరిచ్చిన హామీలనే గుర్తు చేస్తున్నాం, మీరు ఇచ్చిన టైం బౌండ్నే మీకు గుర్తు చేస్తున్నాం. మీరు ఇచ్చిన హామీలను గుర్తు చేస్తే, మీరు ఇచ్చిన టైం బౌండ్ను గుర్తు చేస్తే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు, ప్రశ్నిస్తే పండబెట్టి తొక్కుతా అంటున్నారు.
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చిన్న పిల్లలను ఉద్దేశించుకొని తెలంగాణ తల్లి విగ్రహాన్ని మన సెక్రటేరియట్ లో పెట్టాలి, అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టద్దంటే చాలా అంటే చాలా పిల్లల ముందర వాళ్ళ వయసు లేకుండా కూడా చాలా గలీజ్ మాటలు మన కేసీఆర్ గారి గురించి మాట్లాడాడు. దాన్ని కూడా మనం వ్యతిరేకిస్తూ మా తెలంగాణ తల్లి విగ్రహానికి మనం ఇప్పుడే మనం పాలాభిషేకం తోటి కూడా నిరసన వ్యక్తం చేసినాము. మరి నేను రేవంత్ రెడ్డి గారు ఒకటే డిమాండ్ చేస్తున్నాను, అయ్యా రాజీవ్ గాంధీ గారికి తెలంగాణ ఉద్యమానికి ఏమైనా సంబంధం ఉందా అనే ఒక ప్రశ్నను వేసుకో.
మోసం చేయడం జరిగింది. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 40% లోపు రైతులకు మాత్రమే రుణమాఫీ చేసి 60% మంది రైతులను మోసం చేసినందుకు ప్రభుత్వ వైఖరికి నిరసనగా మా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు.
ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులకు వెంటనే రుణమాఫీ చేయాలని మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. karimnagar రామగుండం రాజు రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి రైతులకు ఎలాంటి ఆంక్షలు లేకుండా రుణమాఫీ చేయాలని, కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను అరిగోస పెడుతున్నదని వెంటనే రైతులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
మరి లోన్ తెచ్చుకోండి, మేము డిసెంబర్ 9 నాడు మేము మాఫీ చేస్తామని చెప్పి ఆ రోజు చెప్పినటువంటి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి ఈరోజు తను ఏదైతే మాటలు చెప్పినాడో దాన్ని మరి గుర్తులేదా లేదా మర్చిపోయినారా తెలియదు. కానీ ఆ రోజు తప్పకుండా మరి
అరే అడ్డం వస్తుంది. అరే కెమెరా పెట్టిండే అక్కడ బాబు.
ఇచ్చినటువంటి మాటల్ని మరి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి 2 లక్షల రుణమాఫీ జరుగుతుంది, మీరు వెళ్ళి తెచ్చుకోండి అని చెప్పి ఆ రోజు రైతులకు చెప్పడం జరిగింది. కానీ ఇవాళ రైతుల్ని మరి నిలువునా మోసం చేస్తూ కేవలం మరి ఎలక్షన్ ముందు దాదాపు ఒక 40,000 కోట్ల రూపాయలు అయితే అని చెప్పడం జరిగింది. ఎలక్షన్ తర్వాత మరి దాదాపు క్యాబినెట్లో మరి 30 దాదాపు క్యాబినెట్లో 31,000 కోట్ల రూపాయలకు ఆమోదం తీసుకోవడం జరిగింది.
రైతులందరికీ ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీని వర్తింపచేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు రాస్తారోకో చేపట్టారు. రాస్తారోకోలో మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ పాల్గొని పార్టీ శ్రేణులతో కలిసి నిరసన తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు ఎలాంటి షరతులు లేకుండా రైతులందరికీ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని సతీష్ కుమార్ డిమాండ్ చేశారు. రుణమాఫీ కాని రైతుల విషయంపై మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టి సారించి వారికి కూడా రుణమాఫీ అయ్యేలా చూడాలని కోరారు. హుస్నాబాద్ నియోజకవర్గంలోని గౌరవెల్లి ప్రాజెక్టులో వెంటనే నీటిని నింపాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో హుస్నాబాద్లో మొదలుపెట్టిన అభివృద్ధి పనులను పూర్తి చేయడానికి అవసరమైన నిధులను సత్వరమే మంజూరు చేయాలన్నారు.
2 లక్షల రూపాయల రుణమాఫీ రైతాంగానికి చేస్తాము అని చెప్పి మాట్లాడడం జరిగింది. మరి ఈరోజు ఒకసారి కనుక మనం లెక్క చూసుకున్నట్టే ఆ రోజు 40,000 కోట్ల రూపాయలు మాత్రమే రైతాంగానికి రుణమాఫీ అని చెప్పి మాట్లాడారు. ఆ తర్వాత 31,000 కోట్ల రూపాయలు మాత్రమే అని మాట్లాడిండ్రు. బడ్జెట్ లోపల 24,000 కోట్లు మాత్రమే పెట్టడం జరిగింది. మరి తీరా చూసుకుంటే 17,500 కోట్లు చేస్తున్నామని చెప్పి అన్నారు. మరి నిన్న డిప్యూటీ సీఎం గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారంగా కేవలం 7,500 రూపాయలు మాత్రమే రుణమాఫీ చేస్తామని చెప్పి.
రైతులందరికీ 100% రుణమాఫీ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ karimnagar జిల్లా మానకొండూరు మండల కేంద్రంలో నియోజకవర్గ రైతులతో కలిసి జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు ఆధ్వర్యంలో మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ సమక్షంలో నిరసన దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎంపీ వినోద్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా రుణమాఫీ పూర్తి కాలేదన్నారు. అనేక ఆంక్షలు పెట్టి రైతులను మోసం చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వం క్షమాపణలు చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. వెంటనే అందరికీ వ్యవసాయ రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించాలని, అప్పటిదాకా ప్రభుత్వంపై తాము చేస్తున్న పోరాటం ఆగదని ఆయన హెచ్చరించారు. రైతు రుణమాఫీ జరగక ఆందోళన చేస్తున్న రైతులకు అండగా ఉండాల్సింది పోయి మంత్రులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు రైతులను మరింత గందరగోళానికి గురి చేసే విధంగా అడ్డగోలుగా మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం ప్రతి రైతుకి 2 లక్షల వరకు రుణమాఫీని వెంటనే అమలు చేయాలని, ఈ మేరకు స్పష్టమైన ప్రకటన చేయాలని వారు డిమాండ్ చేశారు.
ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నాం, ప్రతిపక్ష పాత్ర వహిస్తాం, బ్రహ్మాండంగా ప్రజల సమస్యలు తీసుకొని ముందుకెళ్తాం. మీరందరూ కూడా ఈ ధర్నా కార్యక్రమాన్ని ఇంత గొప్పగా విజయవంతం చేసేందుకు మీకు నేను మొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తూ 2-3 విషయాలు మీ ముందు ప్రస్తావించదలుచుకున్నాను.
ఎందుకు నిరాశ నిస్పృహలో ఉన్నాడు అంటే ఈ రాజ్యాధికారాన్ని ఒక ముఖ్యమంత్రి హోదాలో తన ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలంటే చిత్తశుద్ధి ఉండాలి.
3 విడతలుగా వీళ్ళే పెట్టుకున్నా ఉన్నారు. 3 విడతలుగా ఇస్తా అని చెప్పేసి చివరికి ఏమైపోయినదో ఇందాక తమ్ముళ్ళు బ్రహ్మాండంగా ఇక్కడ మాట్లాడిన అందరూ కూడా మాట్లాడినా ఉన్నారు. బడ్జెట్ మొదలు చెప్పినప్పుడు 40,000 కోట్లు అని చెప్పింది వాళ్ళు ఇదే కాంగ్రెస్ వాళ్ళు. తర్వాత 30కి అయింది, తర్వాత బడ్జెట్ కడితే 26 అయింది, తర్వాత మేము 17,000 అయిపోయింది. ఆఖరికి నిన్నటికి నిన్న ఆర్థిక శాఖ ఉప ముఖ్యమంత్రి భట్టి గారు ఏం చెప్పారు, అయ్యా మేము 17,000 ఇచ్చింది నిజమే కానీ 7,000 ఖర్చు అయినాయి, 10,000 మళ్ళీ ఉల్టా తీసుకున్నామని చెప్పేసి సాక్షాత్తు వారి ఉప ముఖ్యమంత్రి చెప్పింది కదా.
రైతులకు రుణమాఫీ చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ నూనెటి సంపత్ అన్నారు. రైతు రుణమాఫీపై మాట తప్పిన కాంగ్రెస్ వైఖరిని నిరసిస్తూ పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ సుల్తానాబాద్ ప్రధాన రహదారిపై బైఠాయించి బీఆర్ఎస్ నాయకులు రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ శంకర్కు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ నూనెటి సంపత్ మాట్లాడుతూ రుణమాఫీపై లేనిపోని ఆంక్షలు పెట్టి తెలంగాణ రైతాంగాన్ని నిలువునా మోసం చేసిన రేవంత్ సర్కార్ వెంటనే అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. రుణమాఫీ కాని రైతులు అధికారుల చుట్టూ, బ్యాంకుల చుట్టూ తిరుగుతూ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఎలాంటి ఆంక్షలు లేకుండానే వెంటనే 2 లక్షల రుణమాఫీ చేయాలని కోరారు.
ఆంక్షలు లేని రుణమాఫీ మాఫీ చేసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజలందరికీ కూడా, తెలంగాణ రైతాంగానికి అందరికీ కూడా ఈ రుణ విముక్తి చెందడానికి అవకాశం ఉంటుంది. ఏదైతే మీరు ఎలక్షన్ల ముందు మాట ఇచ్చి ఆ మాట ప్రకారంగా ఇవాళ రైతులకు రుణమాఫీ 100% చేస్తానని చెప్పారో ఇవాళ అది చేయకుండా 50,000కు 1,00,000 రూపాయలకు 1,50,000 2 లక్షలు అని చెప్పి ఆంక్షలు పెట్టి ఈ 2 లక్షల రుణమాఫీ కూడా ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో ఏ రైతు కూడా చేయని దాఖలాలు ఉన్నాయి.
తెలంగాణలో రైతు వ్యతిరేక రాజ్యం నడుస్తుందని, రేవంత్ సర్కార్ రైతులను కూలీలుగా మార్చే కుట్ర చేస్తున్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చంద్ర ఆరోపించారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో బీఆర్ఎస్ పిలుపు మేరకు పార్టీ శ్రేణులతో కలిసి రైతు ధర్నాలో చంద్ర పాల్గొన్నారు. ఎన్నికల ముందు ఆంక్షలు లేకుండా రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పిందన్నారు. రుణమాఫీ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల చేత కన్నీరు పెట్టిస్తున్నారన్నారు. రేవంత్ సర్కార్ అధికారం కోసం బూటకపు హామీలు గుప్పించి తెలంగాణ ప్రజానీకాన్ని మోసం చేశారని ఆయన విమర్శించారు. కేసీఆర్ హయాంలో రైతులు రాజ్యం చేస్తే రేవంత్ రెడ్డి వారిని కూలీలుగా మారుస్తున్నారన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఆంక్షలు లేని రుణమాఫీ చేయాలని, ఇచ్చిన హామీలను అమలు పరచాలని, లేని పక్షంలో ప్రజాగ్రహానికి గురికాక తప్పదని చంద్ర హెచ్చరించారు.
ఒడ్డు దాటిన తర్వాత బోడమల్లప్ప అనేటువంటి చందంగా ఎన్నికలప్పుడు కేసీఆర్ గారు ఎంతమందికి రుణమాఫీ చేసిండో అందరికీ ఇస్తామని చిలక పలుకులు పలికినటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రజలను వంచించి మోసం చేసి ఓట్లు దండుకున్న తర్వాత ఇవాళ ప్రజలను మోసం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.